ప్రేమ, శృంగారం, డబ్బు ఇలాంటి విషయాలు కారకమైన శుక్రుడు మార్పు వల్ల ఈ రాశి వారు చాలా వరకు ఈ విషయాల్లో బాగా నలగడం, బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్, లేకపోతే హస్బెండ్, వైఫ్, ఈ ఇష్యూలో బాగా నలిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ రాశి వారు మాత్రం ప్రాపర్టీని అమ్మడం, కొనడం, ఈ విషయాలు ముందుకెళ్ళక, లేకపోతే అసలు కదలక, లోన్స్ ఇలాంటి విషయాలు. ఈ రాశి వారికి మాత్రం ప్రెగ్నెన్సీ రిలేటెడ్, లేకపోతే భార్యాభర్తల మధ్య కొన్ని ఇష్యూస్ రావడం వలన ప్రెగ్నెన్సీకి సంబంధించిన డిసిషన్స్లో డిలే అవ్వడం, అలాగే కొంచెం ఎఫ్ఐఆర్స్ ఇలాంటి వాటిలో బాగా నలిగే అవకాశం ఉంటుందన్నమాట. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో శుక్రుడు మీన రాశిలోకి వస్తున్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ కాంబినేషన్ అనేది పద్దెనిమిది ఏళ్ళకు ఒకసారి ఏర్పడుతుంది అంటున్నారు. ఎందుకు అంటున్నారంటే శుక్రుడు ఒక నెలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతున్నప్పటికీ కూడా రాహు మాత్రం పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడనమాట. అలా మారుతున్న రాహు పద్దెనిమిది ఏళ్ల తర్వాత మీన రాశిలోకి వచ్చాడు. ఇక్కడ శుక్రుడు మీన రాశిలో ఉచ్చ పొందుతాడనమాట. అయితే ఇక్కడ శుక్రుడు ఒక నెలే ఉండాలి కదా, కానీ నాలుగు నెలలు ఉంటున్నాడు. ఎందుకంటే అక్కడే రిట్రాక్టేట్ అంటే వక్రం తిరిగి మళ్ళీ అక్కడే ఉండిపోతున్నాడు అనమాట. దానివలన రాహు శుక్రుడు కలిసి నాలుగు నెలల పాటు ఉండడం వలన అలాగే అక్కడే షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది. తప్పకుండా జీవితంలో కొన్ని ముఖ్యమైన విషయాలు అవేంటి, శుక్రుడు ఇండికేట్ చేసే విషయాలు ప్రేమ, పెళ్ళి, శృంగారం, ప్రాపర్టీసు, డబ్బు, లగ్జరీ లైఫ్ ఇలాంటి విషయాల్లో అనుకోని ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అయితే ఇప్పుడు మెయిన్గా మనకి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాధిపతులైన ఆ రాసుల వారి గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ తులారాశి వారికి ఆరో స్థానంలో జరుగుతుంది అనమాట రాహువు శుక్రుడు కాంబినేషన్ అనేది. ఆరో స్థానం అనగానే డే టు డే లైఫ్లో ఎక్కువ శాతం తులారాశి వారు ఈ నాలుగు నెలల కాలం కూడా ఎమోషనల్గా ఎవరికైనా ఎక్కువ అట్రాక్ట్ అయితే, మీరు చిన్న వయసు కావచ్చు, పెద్ద వయసు కావచ్చు, లేకపోతే ఇది బిలో థర్టీ ఫైవ్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీరు బాగా ఆ వ్యక్తి లేకపోతే ఉండలేము, అవి లీగల్ అవ్వచ్చు, ఇల్లీగల్ రిలేషన్ అవ్వచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, లేకపోతే కాలేజీలో ప్రేమించిన వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎంత ఎమోషనల్ అయితే అంత బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఎదుటి వ్యక్తులు శుక్రుడు ఆరో స్థాన సంచారం జరగడం వలన మీకు ఫేవర్గా ఉండడం, కొంత కొంతసేపు మీకు ఫేవర్గా ఉండకపోవడం, డే టు డే లైఫ్లో ఈ విషయాలు మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేయడం, దీనివల్ల ఏమవుతుందంటే మీ వర్క్ లైఫ్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, లేకపోతే స్టడీస్ కానివ్వండి బాగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి బిలో థర్టీ థర్టీ ఫైవ్ ఈ వయసులో కొంతవరకు ఈ విషయాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్క్ని అలాగే ఈ డైలీ ఈ లవ్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక తులారాశి అంటేనే కొంతవరకు ఈ విషయాలకు సంబంధించిన స్థానం కాబట్టి అలాంటి రాశి వారికి శుక్రుడు ఆరో స్థానంలో రావడం వలన కొంతవరకు తెలియని కొన్ని పనులు ఎక్కువగా వీటి మీద ఆసక్తి, వీటి కోసం టైం అంతా స్పెండ్ చేయడం, డబ్బు లేకపోతే వీటి కోసం అటు ఇటు వెళ్ళిపోవడం. అయితే ఎవరికైతే కొంతవరకు శుక్రుడి దశ, శుక్రుడు అంతర్దశ లేదా రాహు దశ, రాహు అంతర్దశ జరుగుతుందో వాళ్ళు వీ వీటి కోసమే లైఫ్ అన్నట్టుగా, వీటి వల్లే మనం బతుకుతున్నాం అన్నట్టుగా ఎక్కువ ఫీల్ అయిపోవడం. మనం ఏదో కొన్ని లవ్ స్టోరీస్ చూస్తాం కదా, ఆ లవ్ స్టోరీస్లో హీరోయిన్ లాగా, హీరోలాగా వాటి కోసం ఎక్కువగా ఆలోచించేయడం, కొన్ని పిచ్చి పిచ్చి పనులు చేయడం, దానివల్ల చాలా వరకు మీ యొక్క అసలు లోపల ఏదైతే అంటే ఎంత ఇంటెలిజెన్స్ అయినా, మీరు కెరీర్లో ఎంత ముందుకు వెళ్ళేవాళ్ళైనా ఇవి బాగా వాటిని దెబ్బతీయడం, కెరీర్ని లాస్ అవ్వడం, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వీటికి దూరంగా ఉంటే ఆరో స్థానంలో యోగించే ఒకే ఒక్క గ్రహం శుక్రుడు అనమాట. కాబట్టి తప్పకుండా మీరు శుక్రుడు అనగానే ఏంటంటే కవిత్వం, సాహిత్యం, కళలు, movies, serials, short films, singing, real estate రంగం, ప్రాపర్టీసు, అలాగే షేర్ మార్కెట్, ఇవన్నీ కూడా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. వీటి మీద ఫోకస్ పెడితే తప్పకుండా మీరు బిఫోరు మార్చి అంటే మొత్తం మే దాకా ఉన్న ఇది ఫిబ్రవరి జ ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ మే నాలుగు నెలలు ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ రెండు నెలల్లో షేర్ మార్కెట్లో చక్కటి లాభాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే కొంచెం ఈ శుక్రుడు అనగానే మన భర్త అయినా భార్య అయినా వీళ్ళ విషయాలు, వీళ్ళతో ఉన్న రిలేషన్లు కూడా ఎక్కువ ప్రభావితం చేస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. ఇక తర్వాత పన్నెండో స్థానంలో మేషరాశి వారికి జరుగుతుంది. పన్నెండో స్థానంలో మేషరాశి వారికి జరగడం వలన ఈ టైంలో ప్రెగ్నెన్సీ విషయాల్లో డెసిషన్స్ తీసుకోకూడదు, ప్రెగ్నెన్సీ విషయాలు అనేవి యూజ్లెస్, ఇలాంటి మైండ్ సెట్తో ఎక్కువగా మేషరాశి వారు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు అలాంటిది వదిలేయాలి. శుక్రుడు ఎప్పుడైనా సరే బలంగా ఉన్నప్పుడు ఆ మీ ఇద్దరి మధ్య కలయిక అనేది చాలా హ్యాపీగా జరుగుతుంది అనమాట. ఎందుకంటే శుక్రుడు మనలో కొంత శృంగార తత్వాన్ని బాగా పెంచే అవకాశం ఉంటుంది. పరిస్థితులు, మన చుట్టూ ఉన్న మనుషులు, బాధలు ఇవన్నీ పట్టించుకోకుండా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మీరు పిల్లల్ని ప్లాన్ చేసుకోవడం వలన మీ మూడ్స్ అవన్నీ చాలా చక్కగా ఉండడం వలన పుట్టే పిల్లలు కూడా హెల్తీగా ఉండడం, వాళ్ళ మైండ్ సెట్ కూడా హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పన్నెండో స్థానం అంటే ప్లెజర్స్ ఆన్ బెడ్ అనమాట. బెడ్ మీద జరిగే శృంగార విషయాలన్నీ కూడా పన్నెండో స్థానం మనకి సూచిస్తుంది. కాబట్టి తప్పకుండా పిల్లల్ని ప్లాన్ చేసుకోవడానికి చాలా మంచిది. అలాగే మన లైఫ్లోకి ఒక మ్యారేజ్ కాని వాళ్ళు ఒక వ్యక్తిని అంటే ఏంటంటే భార్యని భర్తని ఆహ్వానించడానికి కూడా ఈ నాలుగు నెలలు చాలా మంచిది. ఈ టైంలో మీరు ప్రపోజ్ చేయడాలు, వాళ్ళతో మ్యారేజ్కి ముందుకు వెళ్తారు. ఈ విషయాలకు సంబంధించిన ఒక డిసిషన్ తీసుకోవడానికి కూడా మేషరాశి వారికి చాలా చక్కగా ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక పన్నెండో స్థానం అనగానే ఫారిన్ విషయాలన్నమాట. వీసా తీసుకోవడం, లేకపోతే పాస్పోర్ట్ అప్లై చేసుకోవడం, ఫారిన్కి సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా శుక్రుడు వల్ల చాలా చక్కగా మేషరాశి వారికి ఉండే అవకాశం ఉంటుంది. ఇక పన్నెండో స్థానం అనగానే ఖర్చులు కూడా చూపిస్తుంది. సరౌండింగ్ మన చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా చూపిస్తుంది అనమాట. అయితే ఏంటంటే ఇక్కడ మీరు ఏ మీరు చూసే కోణం, చూసే దృష్టి కొంతవరకు ఎదుటి వ్యక్తులను అపార్థానికి గురి చేసేలా ఉంటుంది. మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, ఇంటి ఎదురు వాళ్ళు కావచ్చు, మేడ మీద ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, కొంతవరకు మీరు వాళ్ళని ఇంకోలా చూస్తున్నారనే భావన కలగడం, ఇలాంటి ఇష్యూలతో కొంతవరకు మేషరాశిలో కొంచెం యుక్త వయసులో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి.
ఇంట్లో మరమ్మతులు, లేకపోతే నీట్గా ఉండాలి, టీవీ కొందాం, కొంచెం లగ్జరీస్ విషయాల్లో డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎనిమిదో స్థానం, ఎనిమిదో స్థానం అంటే సింహరాశి. సింహరాశి వారికి ఎనిమిదో స్థానంలో ఈ సంచారం జరగడం వల్ల, శుక్రుడి సంచారం జరగడం వలన షేర్ మార్కెట్ రంగంలో అనుకోకుండా వీళ్ళు పెట్టిన షేర్లు కావచ్చు, మిగతావి కావచ్చు, స్టాక్ మార్కెట్లో డెఫినెట్గా అవి మంచి రిజల్ట్స్ అనేవి ఫిబ్రవరి మార్చి నెలలో ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే మార్చి నెల మధ్యకి పదిహేనో తారీఖు కల్లా మీరు కొంత క్విట్ ఆపేయడం, ఎక్కడ ఆపాలో తెలియాలని చెప్తారు కదా, అక్కడ ఆపేయడం మంచిది. తర్వాత కొంతవరకు డేంజర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక అష్టమంలో శుక్రుడు మార్చి నెల తర్వాత అంటే మార్చి పదిహేను అలా వక్రిస్తాడు కాబట్టి కొంతవరకు ఆ టైంలో ఇంకా ఇంట్లో ఒప్పుకోరు, ఇంటర్ క్యాస్ట్, లేకపోతే మనకి వాళ్ళ స్థాయిలు వేరు, ఇలాంటి ప్రేమించుకున్న వాళ్ళు ఇలాంటి విషయాల్లో కొంతవరకు గందరగోళ పరిస్థితి ఏర్పడడం, లేకపోతే ఇంట్లో వాళ్ళకి తెలిసేయడం, వేరే వాళ్ళు మీ ప్రేమ వ్యవహారాలు బయటకు చెప్పేయడం, ఇలాంటివి కొంతవరకు ఈ తులారాశి వారికి, క్షమించాలి, సింహరాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు మీరు ఈ విషయాలకి గందరగోళంలో దిగడం, లేకపోతే ఎవరికి చెప్పకుండా మ్యారేజ్ చేసుకోవడం, లేకపోతే ఒకళ్ళు వద్దులే పెళ్ళి నేను నేను మర్చిపోతానని చెప్పడం, ఇంకోళ్ళు దానికి డీప్గా హర్ట్ అయిపోయి ఇబ్బంది పడడం, ఇలాంటి ఎక్కువగా నలుగులాటలు అనేవి సింహరాశి వారికి కనప కనపడుతున్నాయి. కాబట్టి సడన్గా ఏదైనా జరగవచ్చు. మనం అంటే ప్రాణం, మనం లేకపోతే ఉండలేము, ఇలాంటి మాటలన్నీ కూడా సడన్గా మారిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి సింహరాశి వారు ఈ విషయాల్లో దేనికైనా సిద్ధంగా ఉండకపోయినట్లయితే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎనిమిది అనగానే ఏంటంటే ఈ కొంతవరకు తొందరగా మనం మ్యారేజ్ చేసేసుకోవాలి, కలిసి ఉండాలి, ఇలాంటి బాగా ఎంత లోపల ఆశ బాగా పెరిగిపోయే అవకాశం ఉండడం, వాటికి సంబంధించి మీరు ఆపోజిట్ వ్యక్తులకు చెప్పడం, ఆ నిర్ణయాలు కూడా అవి ఆమోదించిన సమాజం ఆమోదించిన, కుటుంబ సభ్యులు ఆమోదించిన ఆమోదించకపోయినా మనం ముందుకు వెళ్ళిపోవాలి, చేసుకోవాలి, ఎదిరించి చేసుకోవాలి, ఇలాంటి ఆలోచన కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఆలోచించిన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అది ఏదైనా సరే మీరు చేసేది మంచా చెడు అనేది మీకు నడుస్తున్న దశ అంతర్దశపై ఆధారపడి ఉంటుంది. కొంతవరకు మీకు నడుస్తున్న దశ అంతర్దశలో రాహు ఉన్నట్టే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఈ డెసిషన్లు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. లేదంటే మాత్రం ఈ ఏదైనా సరే మనీ ఇష్యూస్ కానీ, రేపొద్దున పలుకుబడుల ఇష్యూలు కానీ, లేకపోతే ఒకళ్ళ మీద రాహు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే కొంత మాయలా ఉంటుందన్నమాట. ఏదో ఇప్పుడు బాగుంది కాబట్టి కలిసిపోదాం, తర్వాత బాగాలేదు కాబట్టి విడిపోదాం, ఇలా ఉంటుంది. కాబట్టి మీకు ఒకవేళ వ్యక్తిగత జాతకంలో రాహు యొక్క దశ అంతర్దశ జరిగితే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి వారికి ఎనిమిదో స్థానంలో రాహు శుక్రుడు కాంబినేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఈ టైంలో కొంతవరకు ఫ్యామిలీ లైఫ్ స్టిక్ అయి ఉండకపోతే బయట అఫైర్లను, వాటికి సంబంధించిన విషయాల్లో బాగా నలగడమను, ఇంట్లో వాళ్ళకి వాటితో అవి తెలియడం, ఇంట్లో వాళ్ళు వాటికి గొడవలు పడడం, మానసికంగా ఇద్దరి మధ్య దూరం పెరగడం, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అవి సపరేషన్కి దూరంగా ఉండడానికి కారణంగా మారడం, ఇలాంటివి కూడా సింహరాశిలో ఎవరికైతే కొంచెం శుక్రుడు అంతర్దశ, శుక్రుడు దశ జరుగుతుందో వాళ్ళకి తప్పకుండా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.